నేను ఒక హోటల్ వ్యాపారస్తుడిగా కాకుండా ఒక బాధితుడిగా వచ్చాను ఇక్కడికి. ఫస్ట్లో ఒక స్విగ్గి జొమాటో అనే కంపెనీ మా దగ్గరికి పది పర్సెంట్తో వచ్చింది. మాకు చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు మా దగ్గర ముప్పై రెండు పర్సెంట్ కట్ చేస్తుంది. అది మీకు ఏ విధంగా చెప్పాలంటే, ఇది ఒక వారంలో ఒక వారంలో ఒక హోటల్ వ్యాపారస్తుడి దగ్గర స్విగ్గి జొమాటో కట్ చేసేది లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడతాడు. మాకు కమిషన్తో పాటు తొంభై వేలు ఇస్తానంటారు. రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి అరవై మూడు వేలు కట్ చేశారు. స్విగ్గి ఫీజు అని చెప్పి ముప్పై ఒక్క వేలు కట్ చేశారు. ఈ మధ్య కాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళ డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు పదిహేడు వందల తొంభై రూపాయలు కట్ చేశారు. ఇవి కాకుండా పాకెట్ హీరో అంట, pocket hero, megastar, power star ఇలాగా ఇలాగే పాకెట్ హీరో అంట, అది ఏందో కూడా మాకు తెలియదు. దానికోసం తొమ్మిది వందల ముప్పై రూపాయలు కట్ చేశారు. మూడు వేల రూపాయలు పాకెట్ హీరో ఫీజు అని చెప్పి మూడు వేలు కట్ చేశారు. లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడితే ముప్పై మూడు వేల రూపాయలు హోటల్ ఓనర్ అందింది. ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకెళ్తుంది? ఇది కాకుండా రెండు నెలల కిందట ఈ హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు, మాకు ఇటు మాకు గిట్టుబాటు కావట్లేదు, ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ దెబ్బతినిపోద్దంటే తగ్గిస్తాం తగ్గిస్తాం అని చెప్పి ఈ వారం కూడా ఈ వారం ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడుద్ది ఆ హోటల్ వాళ్ళకి, రేపు పేమెంట్ పడుద్ది. లక్ష అరవై ఒక్క వెయ్యి కస్టమర్ కడితే చేతికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు. చేతికి నలభై, అసలు దేనికి కట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. అంటే ఏమన్నా అడిగితే మేనేజ్మెంట్ సార్ మాకు తెలియదు సార్, పైనుంచి కట్ చేశారంటే పైన ఎవరున్నారు వాళ్ళు ఎవరో మాకు తెలియట్లేదు. ఇక్కడ మేనేజర్ని అడిగితే వాళ్ళకి ఆఫీసులు ఉండవు, జొమాటోకి ఆఫీస్ లేదు, స్విగ్గీకి ఆఫీస్ లేదు. ఎవరైనా రైడర్స్ ఇబ్బంది జరిగి రైడర్స్ కూడా ఎవరైనా ప్రాబ్లం అని చెప్పుకుంటే వాళ్ళని వెంటనే డిస్కనెక్ట్ చేస్తున్నారు. వెంటనే డిస్కనెక్ట్ చేసి వాళ్ళని రైడర్గా లేకుండా తీసేస్తున్నారు. మీరే చూడండి, ఈ మీడియా మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను, ఇది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ పరంగా మాకు సపోర్ట్ కావాలి. మేము ఇలా అయితే మేము ఏం చేయలేము. వ్యాపారం అంటే నిత్యావసర ధరలు ఎప్పుడు పెరుగుతాయో తెలియదు, కానీ మేము అప్పుడు కూడా టమాటా పది నుంచి వంద పెరిగినా, ఎర్రగడ్డ ఇరవై నుంచి యాభై పెరిగినా మేము అదే రేట్లు అమ్ముతున్నాం. కానీ వీళ్ళు చేసే దోపిడీ వల్ల పూర్తిగా నష్టపోతున్నాం. కావున నేను మీడియా ముఖంగా తెలియజేయాలనుకునేది ఏంటంటే, గవర్నమెంట్ వారు కొద్దిగా చూసి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
వర్షం పడితే కష్ట వినియోగదారు వినియోగదారు దగ్గర నుంచి ఇరవై రూపాయలు ఎక్స్ట్రా కలెక్ట్ చేస్తారు. ఆ ఇరవై రూపాయలు కూడా జిఎస్టీ వేస్తున్నారు. ఈ విధంగా వినియోగదారులకు ఇది అధిక భారం అవుతుంది. ఇది వెంటనే గవర్నమెంట్ స్పందించి హోటల్ ఇండస్ట్రీని కాపాడుతుందని సభాముఖంగా, మీడియా ముఖంగా మేము గవర్నమెంట్ కి విన్నవించుకుంటున్నాము. అదే విధంగా స్విగ్గి, జొమాటో వాళ్ళ ఆధిపత్యాన్ని నశించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఓ నా చెప్పన్నా. కానీ కానీ.